నమస్కారం. దేవాలయాలు లడ్డు, నెయ్యి, కల్తీ నెయ్యి, కొవ్వు, రకరకాల జంతు పదార్థాలు కలిపినట్టు ఆరోపణలు వస్తున్న క్రమంలో అసలు నిజంగానే హోటళ్ళల్లో తినే పరిస్థితి ఉందా? ఈ ఫాసీ ఎఫ్ఏఎస్ఎస్ఐ వాటి పర్మిషన్ తీసుకొని మరి ఇవి చేస్తున్నారా? ఆహార కల్తీ అధికారులు, ముఖ్యంగా ఆహార మనకు గతంలో ఫుడ్ ఇన్స్పెక్టర్ అనేవాళ్ళు, ఇవాళ అట్లా అనడం లేదు. ఆహార పర్యవేక్షణ అధికారులు బదులు సూపర్ మన సూపర్వైజ్ చేసే అధికారులను పేరు మార్చారు. కనుక ఇవాళ గతంలో ఇన్స్పెక్టర్స్ అంటే పెద్దది పదం అవుతుంది కనుక ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ అన్నారు ఇప్పుడు కొత్తగా. కనుక రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది మనం చూసాం. మనం ఈ మధ్యనే చాలా పేరొందిన హోటళ్ళల్లో కుళ్ళిపోయిన మాంసము, అన్ని కుళ్ళిపోయిన బిర్యానీలు, రకరకాలుగా మనం ఆహార పదార్థాల్లో కల్తీ అన్నీ చూసాం మనం, నూనెలు, నెయ్యిలు చూసినాయి. కానీ ఇటీవల నిన్న మొన్న కొన్ని ఇంగ్లీష్ పత్రికల్లో వచ్చిన దాన్ని బట్టి రాష్ట్రంలో ప్రతిష్టాత్మకమైన క్లబ్ అంటే పెద్దలు, చాలామంది పెద్దలు, రాష్ట్ర ప్రభుత్వ అధికారులు, ఇతరత్ర రాజకీయ నాయకులు సభ్యులుగా ఉన్న హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న నిజాం క్లబ్ ఏదైతే అటు ఎదురుగా అసెంబ్లీ ఎదురుగానే, ఇటు పక్కన రవీంద్ర భారతి, అటు పక్కన అసెంబ్లీ, మనం అంటాం కదా ఇటుపక్క చార్మినారు, అటుపక్క మక్కా మసీదు, తలతల మెరిసే హుస్సేన్ సాగర్ అన్నట్టు ఇప్పుడు ఈ మూడింటి మధ్యన హైదరాబాద్ నడిబొడ్డున జీరో అంటే కిలోమీటర్లో జీరో ఉంటుంది ఆకాశవాణి పక్కనే. ఇట్లా ఈ పక్కనే ఉన్న నిజాం క్లబ్ ఏదైతుందో దానిలో మహామహులు నిజాం కాలం నుంచి ఉన్నవాడు ఉన్నారు. అటువంటి నిజాం క్లబ్లో ఏం జరుగుతుందో పూర్తిగా వంటశాలలో ఏమున్నది అని చెప్పి బహిర్గతం చేసిన ఈ మధ్య ఇంగ్లీష్ పత్రికలు. అది ఎంతవరకు నిజమో కానీ పత్రికల వార్తల ఆధారంగా నేను మాట్లాడుతున్నాను. ఎందుకంటే ఒక పేరు చెప్పినప్పుడు దానికి పత్రికా వార్తలు కూడా వాళ్ళు ఆధారాలు ఉంటేనే ఇచ్చారు కదా. వాళ్ళు వంటశాలను పరిశీలించారు. నిజాం క్లబ్లో చెప్పాను కదా, చాలా పెద్ద పెద్ద అధికారులు, రాజకీయ నాయకులు, సెలబ్రిటీస్లు ఉంటారు. ఆ సభ్యత్వం దొరకడమే కష్టం. మరి వాళ్ళు తింటున్న ఫుడ్ ఏమిటి మనకు అర్థం కావాలి. వంట వంటశాలను పరిశీలిస్తే మొత్తం బొద్దింకలు, పెద్ద పెద్ద బొద్దింకలు తిరుగుతున్నాయట. కుళ్ళిన కోడిగుడ్లు, కుళ్ళిన మాంసము, ఇట్లాంటివన్నీ వాసన వచ్చే పరిస్థితి, అంటే అశుభ అపరిశుభ్రంగా ఉన్నదట. పూర్తిగా నీళ్లు వంటశాలలో మనకి టైల్స్ ఉంటాయి కదా, కింద టైల్స్ అన్నీ పెచ్చులు ఊడిపోయి మొత్తం అంతా అక్కడక్కడ నీళ్లు నిలుస్తున్నాయట. ఇట్లా రకరకాల అపరిశుభ్రతకు మారు పేరుగా ఉందట. ఇంక ఎలకలు పందికొక్కుల గురించి రాయలేదు మరి ఎందుకో వాళ్ళు. అందులో ఎలకలు పందికో ఆహార పదార్థాలు ఎక్కడైతే వేస్ట్ అయిపోతుంటే దాన్ని తినడానికి ఎలకలు పందికొక్కులు వస్తుంటాయి, అది కూడా ఉండొచ్చు. కానీ అక్కడ రాయలేదు కనుక నేను ప్రస్తావించడం లేదు.
మరి మొదలే తెలంగాణ ఫుడ్ సేఫ్టీ అది ఆఫీసర్స్ చాలా తక్కువ మంది ఉన్నారు. ఆహార కల్తీ పేరు మీద చిన్న చిన్న వ్యాపారస్తులను, స్ట్రీట్ వెండర్స్ను బాధించే ఈ అధికారులు మరి నిజాం క్లబ్లో ఇది ఇట్లాంటి ఘోరం ఘోరం జరుగుతుంది ఎందుకు పట్టించుకోవడం లేదని ప్రశ్న వస్తుంది. చాలా వరకు దేవాలయాల్లో ఇప్పటికే తెలంగాణ దేవాలయాల్లో మనకు లడ్డు మన కల్తీ విషయంలో పెద్దగా ఆరోపణలు రాలేదు, కానీ చేస్తే వస్తాయి. తిరుమల లడ్డూలో కల్తీ ఉన్నప్పుడు ఇక్కడ ఉండదని ఏం లేదు, కానీ ఇప్పటివరకు దాన్ని పట్టించుకోలేదు. అట్లాగే ఆహార మన మన ఎవరైతే ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ ఉన్నారో వీళ్ళు చిన్న చిన్న బడ్డీ వాళ్ళను, రోడ్డు స్ట్రీట్ వెండర్స్ను బలి చేసే బదులు ఇట్లాంటి పెద్దవాటి జోలికి ఎందుకు పోవడం లేదని కూడా ప్రశ్న. దానికి కారణం ఏంటంటే అందులోనే ఈ మనకు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్లుగా అత్యంత ఉన్నత స్థాయి అధికారులుగా పనిచేసిన వాళ్ళు ఎంతోమంది ఉంటారు, పలుకుబడి ఉంటుంది. ఫలానా ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ వచ్చి మన దాన్ని తనిఖీ నిర్వహిస్తారంటే ఇందులో ఉన్న సభ్యులే అభ్యంతర పెడతారు. కానీ నిజంగా చెప్పాలంటే ఆ కిచెన్ను ఒక్కసారైనా సరే ఈ మహామహులు ఎవరైతే సెలబ్రిటీస్ ఉన్నారో రోజు రకరకాల ఆటలు తెప్పించుకొని నిజాం క్లబ్లో కూర్చొని పేకాడుతూ రకరకాల కల్చరల్ యాక్టివిటీ చేసుకుంటూ తినడానికి కూర్చుంటున్నారు, వీళ్ళు ఒక్కనాడన్నా దాన్ని పట్టించుకున్నారా అనే అనుమానం కూడా వస్తుంది మనకు. ఈ పత్రికా వార్తలు బట్టి చూస్తే ఏంటంటే ఆ కిచెన్ అనేది ఎంత చండాలంగా ఉందో వర్ణించారు వాళ్ళు. కనుక అక్కడ సరిగ్గా లేకపోతే ఆహార పదార్థాలు కూడా చెడిపోయి, అసలు ఆహార పదార్థాలు ఏవి వాడుతున్నారు, కల్తీ వాడుతున్నారా అంటే కూడా అది కూడా ఆ పత్రికలో రాశారు. ఏంటంటే చాలా వరకు వాళ్ళకు బ్రాండెడ్ ఏవి లేవు, లేబుల్స్ ఉన్న బ్రాండెడ్ బ్రాండెడ్ లేబుల్స్ ఉన్న ఏ పదార్థం కారపొడి కానీ ఉప్పు కానీ పసుపు కానీ ఏది వాడతలేరట, అన్నీ కూడా లోకల్ మేడ్ లోకల్గా కొనుక్కొస్తున్నారట. అంటే దీన్ని బట్టి అర్థమైంది ఏంటంటే అక్కడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ ఇంతవరకు సర్వే చేయలేదు, చేసినా కూడా మొహమాటంతో ఊరుకున్నారని అర్థమవుతుంది, చేయడానికి జంకుతున్నారా అని కూడా ఇంకోటి అనిపిస్తుంది. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు ఈ మొత్తం ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ల సంఖ్య పెంచాలి, స్ట్రీట్ వ్యాన్ల సంఖ్య పెంచాలి. దాంతోపాటు ఈ హోటళ్ళు, చిన్న చిన్న హోటళ్ళు వీటి మీద పడే బదులు వీటికి కూడా పడాలి, వద్దంటలేను. కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద హోటళ్ళు వీటి మీద పడితే ఖచ్చితంగా మన లడ్డు వివాదం అక్కడెట్లుందో, ఇక్కడ హైడ్రా కూల్చివేతల హైడ్రామా ఎట్లా జరుగుతుందో ఒకసారి దీన్ని పక్కన పెట్టి ఈ హోటళ్ళ మీద పెద్ద పెద్ద క్లబ్బుల మీద పడితే తప్పనిసరి మంచి రిజల్ట్స్ వస్తాయి. అన్నిటికంటే నా సలహా ఏంటంటే ఈ స్టార్ హోటళ్ళల్లో వాటిల్లో తినేదానికంటే స్ట్రీట్ వెండర్స్ దగ్గర మన కళ్ళ ముందు జరుగుతుంటుంది. వాడు మూన్ లైట్ డిన్నర్లో మనం చూస్తాం, మూన్ లైట్ డిన్నర్లో డిన్నర్లో లైట్లు ఉండవు, మనకు బొద్దింక అవసరం ఏర్పడదు, లోపల కిచెన్ ఎట్లుందో మనం పోయి చూడడానికి కూడా పర్మిషన్ ఇవ్వడు, నో పర్మిషన్ రాస్తాడు, కిచెన్ మనం పోనీయరు. కానీ అదే మనం స్ట్రీట్ వెండర్స్ దగ్గర చూడండి, చేతికి గ్లౌస్ వేసుకుంటారు, అచ్చంగా మన కళ్ళ ముందటనే పదార్థం తయారవుతుంది, మన కళ్ళ ముందటనే టీ నుంచి మొదలుకొని అన్ని టిఫిన్లు కానీ భోజనం కానీ అక్కడే తయారవుతుంది. దీన్ని మాత్రం అసహించుకుంటాం. స్ట్రీట్ వెండర్స్ దగ్గర బాగా ఉండదని మన అభిప్రాయం. కానీ నా ఉద్దేశం ఏంటంటే స్టార్ హోటళ్ళ కంటే స్ట్రీట్ వెండర్సే చాలా బెటర్.
నిజాం క్లబ్ ఉదా ఉదాహరణ తీసుకుంటే స్ట్రీట్ వెండర్స్ దగ్గర రెండు లాభాలు, ఒకటి చవక, రెండోది బతుకుదెరువు. వాళ్ళు బతుకుతారు, బతికిస్తారు. చాలా అతి తక్కువ లాభంతోనే స్ట్రీట్ వెండర్స్ మనకు ఆహార పదార్థాలు వేడివేడిగా తాజాగా కల్తీ లేకుండా అందిస్తున్నారు. మరి దాన్ని తిందామా, లేకపోతే ఇట్లాంటి క్లబ్లకు పోయో లేకుంటే వీటి ఆరోగ్యం చెడగొట్టుకుందామా? మనం చూసాం కదా స్టార్ హోటళ్ళు లేకపోతే రకరకాల పెద్ద పెద్ద హోటళ్ళలో తిని ఆరోగ్యం చెడగొట్టుకుని లక్షలాది రూపాయలు మనకు ఆరోగ్యం బాగు కోసం ఖర్చు పెట్టిన సందర్భాలు చూసినాం మనం. కనుక ఇప్పటికైనా మన ప్రజలు కూడా అర్థం చేసుకోవాల్సిందంటే రోడ్డు పక్కనున్న ఏవైతే స్ట్రీట్ వెండర్స్ షాపులు ఉన్నాయో వాటిలల్లో మాత్రమే తింటే నష్టం లేదు. మన కళ్ళ ముందు కల్తీ లేకుండా అప్పటికప్పుడు చెప్పెడతారు. అదే స్టార్ హోటల్లో ఏం జరుగుతుందో మనకేం తెలియదు, గుప్పిట మూసి ఉంటుంది. గుప్పిట తెరిచిన దగ్గర తీసుకుందామా, గుప్పిట మూసిన దగ్గర తీసుకుందామా అని ఆలోచించాల్సిన అవసరం ఉందని విజ్ఞప్తి చేస్తూ.